ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. ఓం శ్రీ మహాసరస్వత్యై నమః. శ్రీపాద వల్లభ నృసింహ సరస్వతి శ్రీ గురుదేవ దత్తాత్రేయాయ నమః. santoshambhakti ప్రేక్షకులకు శుభోదయం, నమస్కారం. నేటి పంచాంగం నేటి పంచాంగం అనగా డిసెంబర్ ఆరో తేదీ రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం శుక్రవారం. ఈ రోజు సూర్యోదయం ఉదయం ఆరు గంటల ముప్పై ఏడు నిమిషాలకు, సూర్యాస్తమయం సాయంత్రం ఐదు గంటల ముప్పై ఏడు నిమిషాలకు. ఈ రోజు తిథి శుక్ల పంచమి, పగలు పన్నెండు గంటల ఐదు నిమిషాల వరకు. నక్షత్రం శ్రవణ నక్షత్రం సాయంత్రం ఐదు గంటల పదిహేను నిమిషాల వరకు. యోగం ధ్రువయోగం పగలు పది గంటల నలభై నిమిషాల వరకు. కరణం బాలవకరణం పగలు పన్నెండు గంటల ఐదు నిమిషాల వరకు. కౌలవకరణం రాత్రి పదకొండు గంటల ముప్పై నాలుగు నిమిషాల వరకు. అమృత గడియలు ఉదయం ఆరు గంటల యాభై నాలుగు నిమిషాల లగాయతు ఎనిమిది గంటల ముప్పై నిమిషాల వరకు. దుర్ముహూర్తం పగలు ఎనిమిది గంటల నలభై తొమ్మిది నిమిషాల లగాయతు తొమ్మిది గంటల ముప్పై మూడు నిమిషాల వరకు. దుర్ముహూర్తం మరల పగల పన్నెండు గంటల ఇరవై తొమ్మిది నిమిషాల లగాయతు ఒంటి గంట పదమూడు నిమిషాల వరకు. వర్జం రాత్రి తొమ్మిది గంటల పది నిమిషాల లగాయతు పది గంటల నలభై నాలుగు నిమిషాల వరకు. ఈ రోజు విశేషం ఏంటంటే నాగపంచమి, సుబ్రహ్మణ్య షష్ఠి. నాగపంచమి అంటే పంచమి మధ్యాహ్నం పన్నెండు గంటల ఐదు నిమిషాల వరకు ఉంది కాబట్టి నాగపంచమి అంటారు. కొంతమంది పంచమి నాగేంద్ర స్వామికి, సుబ్రహ్మణ్య స్వామికి పంచమి రోజు పూజ చేసేవాళ్ళు పంచమి రోజు సూర్యోదయానికి పంచమి ఉంది కాబట్టి ఈ రోజు చేసుకోవాలి. మధ్యాహ్నం పన్నెండు గంటల ఐదు నిమిషాల తర్వాత షష్ఠి వస్తుంది కాబట్టి పూజ, ఉపవాసము ఇత్యాది కార్యక్రమాలకి షష్ఠి, సుబ్రహ్మణ్య షష్ఠి కూడా ఈ రోజు చేసుకుంటాం ఆనవాయితీ. ఈ రోజు అంతా కూడా సుబ్రహ్మణ్య స్వామిని పూజించి శం శరవణ భవ, శం శరవణ భవ, శం శరవణ భవ అనే మంత్రంతో జపించుకోవడం ద్వారా ఆ సుబ్రహ్మణ్య స్వామి అనుగ్రహంతో పరిపూర్ణమైన ఆర్థిక పరిపుష్టి లభిస్తుంది. ఆర్థిక సమస్యల నుంచి బయటపడే అవకాశం ఉంటుంది. ఇతరత్రా కూడా సమస్యల నుంచి బయటపడే అవకాశం ఉంటుంది. ఈ దుర్ముహూర్తం వర్జం రాహుకాలం. ఈ రోజు రాహుకాలం ఉదయం పదిన్నర నుంచి పన్నెండు గంటల వరకు. వర్జ్య సమయంలో, దుర్ముహూర్తం సమయంలో, రాహుకాలం సమయంలో ముఖ్యమైన పనులు, అగ్రిమెంట్లు, చెక్కుల మీద సంతకాలు ఇలాంటి పనులు చేయకుండా ఉండడం అనేది శ్రేయస్కరమైన విషయం. శుభం, లాభం, జయం. శ్రీమాత్రే నమః.